దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి రాజులు ఎనిమిదవ అధ్యాయము యాభై ఏడవ వచనము యాభై ఎనిమిదవ వచనము చదువుకుందాం. శుభ వాగ్దానములో ఒక మాట అయినా తప్పిపోయినది కాదు. మన దేవుడు మనలను వదలకను విడువకను మన పితరులకు తోడుగానున్నట్లు మనకు తోడుగా నుండును. దేవునికి స్తుతి మహిమ ప్రభావములు నిత్యము కలుగునుగాక. ఆమేన్. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ మాట సొలొమోను మహారాజు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తన ప్రజలకు, తనను పరిపాలన చేస్తున్న ప్రజలకు ఈ మాట తెలియపరుస్తున్నాడు. అంటే దేవుడు చేసిన శుభ వాగ్దానములు అని చెప్తున్నాడు. దేవుడు చేసిన శుభ వాగ్దానములు ఒక్క మాట అయినను తప్పిపోయినది కాదు. మరి ఈనాడు మనం చూస్తున్నప్పుడు మనుషులు ఎన్నో వాగ్దానాలు చేస్తారు, అధికారులు ఎన్నో వాగ్దానాలు చేస్తారు. కానీ కొందరు వాటిని నెరవేరుస్తారు, కొందరు నెరవేర్చలేకపోతారు. కానీ దేవుడు మాత్రం ఈ పూట నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు చేసే వాగ్దానము ఒక్క మాట అయినను తప్పిపోయినది కాదు అని మాట్లాడుతున్నాడు. మొదటిది. రెండోది, మన దేవుడు మనలను వదలకను విడువకను అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇక్కడ సాల్మోను మాట్లాడుతున్నాడు, మన దేవుడు మనల్ని వదలకను విడువకను. అంటే దేవుడు మనలను వదలడు, విడువడు. అంత గొప్ప దేవుడు ఆయన. తర్వాత మన పితరులకు తోడుగానున్నట్లు మనకు తోడుగా నుండును. పితరులకు ఏ రీతిగా తోడుగా ఉన్నాడో అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు అలాగే మనకు తోడుగా ఉండును అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ రాత్రిపూట మీరు పండుకోక మునుపు ఈ వాక్యములు విని, ఈ వాక్యములు మీరు వింటే ఎంతో ధైర్యము కలుగుతుంది, ఆదరించబడతారు, అలాగే బలపరచబడతారు, సమృద్ధి అయిన దీవెను కూడా పొందుకుంటారు.
మొదటిది. మరొక లేఖన భాగం చదువుకుందాం. కీర్తనల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై వచనం చదువుకుందాం. నేను నీ శరణుజొచ్చియున్నాను, నన్ను సిగ్గుపడనీయకుము, నా ప్రాణమును కాపాడుము, నన్ను రక్షింపుము. ఇక్కడేమో దావీదు గారు అంటే వారి తండ్రి గారు దేవుని అడుగుతున్నాడు, అయ్యా నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము అంటున్నాడు. నీవు నా దేవుడవు, నీవు నా రక్షకుడవు, నువ్వు నా కాపరివి, నీవు నా సంరక్షకుడవు కాబట్టి అయ్యా నన్ను సిగ్గుపడనీయకుము. ఎందుకంటే అనేక మంది శత్రువులు నా చుట్టూ ఉన్నారు, నా ఇంటిలో ఉన్నారు, కానీ నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. ఎందుకంటే నీవు రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభు అయిన గొప్ప దేవుడు కాబట్టి నీ శరణుజొచ్చి ఉన్నాను అంటున్నాడు. నిజమే, నీవు కూడా ఈ దావీదు గారిలాగా తీర్మానం కలిగి ఉంటున్నావా? నువ్వు ఎంత గొప్ప వ్యక్తివి కావచ్చు, నీకు ఆస్తిపాస్తులు, పేరు ప్రతిష్టలు ఏమైనా ఉండవచ్చు, కానీ దావీదు వల్ల తగ్గించుకొని ఆయన సన్నిధికి వస్తున్నావా? నీ శరణుజొచ్చి ఉన్నానయ్యా, నన్ను సిగ్గుపడనీయకుము ఇలా అడుగుతున్నావా? తర్వాత మాట్లాడుతున్నాడు, నా ప్రాణము కాపాడుము, నన్ను రక్షింపుము అంటున్నాడు. చూడండి ఏం చెప్తున్నాడు, నా ప్రాణాన్ని కాపాడయ్యా అని అడుగుతున్నాడు దేవుణ్ణి. అంటే రాజు కదా, మరి ఆయనకు సంరక్షకులు ఎక్కువ ఉంటారు, సైన్యం ఎక్కువ ఉంటుంది. కానీ ఆయన అంటున్నాడు, నా ప్రాణము కాపాడుము, నన్ను రక్షింపుము ప్రభువా అని అడుగుతూ ఉన్నాడు. మరొక వాక్య భాగం చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పయో అధ్యాయము ఐదో వచనము చదువుకుందాం. ఆయనే మాట్లాడుతూ ఉన్నాడు. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. దేవునికి స్తోత్రం, దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. ఒకవేళ రాత్రి అంతయు నీకు దుఃఖం ఉండవచ్చు, అంటే నీ ఇంటి వారితో కావచ్చు, బయట వారితో కావచ్చు, ఎవరితో కావచ్చు, ఏమి తినకుండా నీవు నిద్రపోవచ్చు. కానీ ఉదయకాలం నీ జీవితంలో సంతోషాన్ని ఇస్తాడు. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే మన దుఃఖాన్ని తుడిచివేయడానికి, మన యొక్క సమస్యల నుంచి విడిపించి మనం నిత్యము సంతోషించే కృపను ఆయన అనుగ్రహించడానికి తండ్రి అయిన దేవుడు కుమారుని ఈ లోకానికి పంపాడు. మరొక వాక్యాన్ని చదువుకుందాం. ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేనవ వచనం చదువుకుందాం. ఇదిగో నేను నీకు తోడై ఉండి అంటున్నాడు. చూసారా, దేవుడు తోడై ఉండే దేవుడు. ఇదిగో నేను నీకు తోడై ఉండి అని మాట్లాడుతున్నాడు.
అదే అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి రెండు కలిసి ఉంటాయి. నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతానంటున్నాడు. నీవెక్కడికైతే వెళ్తున్నావో ఆ ప్రతి స్థలమందు నిన్ను నేను కాపాడుతాను. దేవుడు యాకోబుతో వాగ్దానం చేస్తున్నాడు, నీతో కూడా వాగ్దానం చేస్తున్నాడు. నీకు తోడై ఉంటాడు. అంతేకాకుండా నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు కాపాడుతాడు. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా, ఏదైతే దేవుడు నీతో చెప్తున్నాడో అది నెరవేర్చు వరకు విడువనంటున్నాడు. తర్వాత నీవు వెళ్ళుచున్న ఈ మార్గములో నిన్ను కాపాడి కరువు రాకుండా చేసి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములు సమృద్ధిగా ఇచ్చి నిన్ను గొప్ప చేసేదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే నువ్వు ఈ నువ్వు వెలుచున్న ఈ మార్గములో పదనారం వెళ్తున్నాడు యాకోబు. నీవు వెలుచున్న ఈ మార్గం మార్గములో కాపాడుతాను, కరువు రాకుండా చేస్తాను, నీకు ఆహారం ఇస్తాను, వస్త్రాలు ఇస్తాను, నీకు సమృద్ధిగా ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మరి నీవు నడుస్తున్న ఈ మార్గంలో కూడా యేసు క్రీస్తు ప్రభువారు నిన్ను కాపాడుతాడు, కరువును తొలగిస్తాడు, వస్త్రము అన్నము సమృద్ధికి ఇచ్చి నిన్ను గొప్ప చేస్తాడు. మరి తీర్మానం చేసుకుందాం. ఈ ఆదరణ వాక్కుల ద్వారా బల మనల్ని బలపరిచిన దేవునికి వందనాలు చెల్లిద్దాం. కన్న తండ్రి, మీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగాక. మీరు మాటలని ఆదరించే మాటలు బట్టి నీకు వందనాలు. మమ్మల్ని ఆదర ఆదరించినందుకు వందనాలు, ధైర్యపరిచినందుకు వందనాలు, బలపరిచినందుకు వందనాలు. సమస్యల నుంచి విడిపించి మీ ఆశీర్వాదము సమృద్ధిగా అనుగరించినందుకు మీకు వందనాలు. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.